ఇన్ని చామంతుల్ని ఒక్కసారి చూడగానే చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ ఆనందం మీలో చాలామందికి కావాలి అని అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వారి కోసం ఒక చక్కటి అవకాశాన్ని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అది కూడా నా సబ్స్క్రైబర్స్ కోసం. sharing thoughts సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ఈ అవకాశాన్ని అందుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నేను స్పెషల్గా sharing thoughts సబ్స్క్రైబర్స్ కోసం చాలా రీజనబుల్ ప్రైస్లో తెప్పించానండి. అదే ప్రైస్లో నేను మీకు ఈ ప్లాంట్స్ని అందించాలనుకుంటున్నాను. అయితే Bhimavaram పరిసర ప్రాంతాల్లో ప్రజలైతే మాత్రమే ఈ అవకాశాన్ని అందుకోగలరు. ఎందుకంటే వీటిని మనం పార్సిల్ చేయడం కుదరదు కదండి. కాబట్టి Bhimavaram చుట్టుపక్కల సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కనుక వారు వచ్చి పర్సనల్గా ఈ ప్లాంట్స్ని తీసుకుని వెళ్ళొచ్చండి. ఈ అవకాశం ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నది తెలియాలంటే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఈ అవకాశం ఉందండి. ఈ అవకాశాన్ని నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా వినియోగించుకుంటారని అనుకుంటున్నాను.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ కూడా ఒక మంచి విషయాన్ని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటి చామంతి మొక్కల దగ్గర కూర్చున్నారు, మంచి విషయం అని అంటున్నారు అనుకుంటున్నారా? మొన్న విజయవాడలో జరిగిన నర్సరీ మేళాలో నేను Ganapathi gardens వాళ్ళది వీడియో చేశాను కదండి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందంట. నేను వాళ్ళని స్పెషల్గా రిక్వెస్ట్ చేసి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నా సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి చాలా తక్కువ రేటుకి చాలా రీజనబుల్ ప్రైస్లో నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది కూడా మూడు రోజులు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇంచుమించుగా ఒక త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ అండి. ఈ త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ కూడా నేను ఇక్కడ మీకు బృందావన్ గార్డెన్స్ వాళ్ళ నర్సరీలో అయితే నేను పెట్టి ఉంచానన్నమాట. ఇవి ఇక్కడ పెట్టి ఉంచడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇప్పుడు పండుగ సీజన్ కదండి, నేను నేను ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండాలని చెప్పేసి నేను బృందావన్ గార్డెన్స్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి ఇక్కడ మీకు నర్సరీలో అయితే ఈ ప్లాంట్స్ అన్నీ ఏర్పాటు చేశానన్నమాట. విషయం ఏంటంటే, మొన్న గణపతి నర్సరీస్ వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేశాను కదండి, అందులో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే ఆయన చెప్పిన విషయాన్ని బట్టి మనకి ఈ ప్లాంట్ ఇక్కడితో ఆగిపోదు, దీన్ని సర్వైవ్ చేసుకుని నెక్స్ట్ సీజన్కి కూడా మనం పెట్టుకోవచ్చు అన్న ఒకే ఒక్క కారణంతో అది ఒక్కటి హైలైట్ చేయడం వల్ల వాళ్ళకి వ్యూస్ బాగా వచ్చినాయండి. అలాగే వాళ్ళకి సేల్ కూడా బాగా అయిందంట. నేను వాళ్ళని స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం వల్ల ఒక త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఇచ్చేసారు. అయితే ఇప్పటి వరకు మనకి ఉన్న ఈ ప్లాంట్ రేట్కి ఇప్పుడు రేట్కి చాలా వేరియేషన్ అయితే ఉందన్నమాట. ఇది స్పెషల్గా ఓన్లీ sharing thoughts సబ్స్క్రైబర్స్ కోసం నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఆఫర్ అనమాట. ఇప్పటి వరకు మనకి ఈ ప్లాంట్ త్రీ ఫిఫ్టీ వరకు కూడా కాస్ట్ ఉంది కదండి, కానీ చాలా రీజనబుల్గా అంటే మనకి టూ ఫిఫ్టీకి ఈ ప్లాంట్ని వీళ్ళు సప్లై చేశారనమాట. మనకి ప్లాంట్ని తీసుకురావడానికి ఒక్కొక్క ప్లాంట్కి టెన్ రూపీస్ ఛార్జ్ చొప్పున వేసుకుని నేను ఈ టూ ఫిఫ్టీకే మీకు ఈ ప్లాంట్ని అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక నేను కింద లొకేషన్ కూడా షేర్ చేస్తానండి. ఆ లొకేషన్ కనుక మీరు ఫాలో అవుతూ వచ్చినట్లయితే కనుక తప్పకుండా ఈ ప్లాంట్స్ని తీసుకోవచ్చు. అయితే మీరు చేయవలసిందల్లా మీరు మన sharing thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ఉంటారు కదండి. ఆ సబ్స్క్రైబ్ చేసిన ఒక లింక్ కానీ లేదా మనకి ఈ షేరింగ్ థాట్స్లో మీరు పెట్టిన కామెంట్ కానీ వాళ్ళకి చూపించవలసి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు నేను ఈ వీడియోని పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో కింద ఎవరైతే వాళ్ళ కమెంట్స్ని పోస్ట్ చేస్తారో, వాళ్ళ పేరుని పోస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ప్లాంట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది కూడా ఇంకో విషయం ఏంటంటే చామంతి ప్లాంట్స్ కదండి, ఎక్కువ దూరం మనం సప్లై చేయాలని అంటే కొంచెం కష్టం అవుతుంది కదా. ఈ అవకాశం కూడా Bhimavaram పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలకు మాత్రమే అందుబాటులో ఉందండి. ఎవరైతే ఇక్కడికి వచ్చి ఈ ప్లాంట్స్ని తీసుకువెళ్తారో వాళ్ళకి మాత్రమే ఈ చామంతి ప్లాంట్స్ అన్నవి ఆ రేట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఈ సీజన్ అయిపోగానే ప్లాంట్ చచ్చిపోతుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో ప్లాంట్కి అంత కాస్ట్ పెట్టాలని అంటున్నారండి. కానీ ఈ ప్లాంట్ని ఇంత బుషీగా ఇన్ని మొగ్గలతోటి మనం జనరల్గా మనం ఇంట్లో పెంచుకునే మొక్కలను అయితే మనం చూడలేమండి. దీనికి ఈ షేప్ వచ్చి మొక్క ఇంత బుషీగా అవ్వాలి అని అంటే వాళ్ళు చాలా కష్టపడతారనమాట. చాలామంది ఈ ప్లాంట్ ఈ సీజన్ అయిపోతుంది కదండి, ఇప్పుడు ప్లాంట్ ఏంటి అని అనుకుంటున్నారు. కానీ ఇది మార్చ్ ఎండింగ్ వరకు కూడా మనకి ఈ ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. అందుకనే నేను స్పెషల్గా వాళ్ళని మొగ్గలతో ఉన్న ప్లాంట్స్ మాత్రమే తీసుకురమ్మని చెప్పాను. ఇక్కడ ఉన్నవన్నీ కూడా బడ్స్ తోటి ఉన్న ప్లాంట్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీరు Bhimavaram లో Bank colony katari nagarలో ఉన్న బార్డోలి స్కూల్ ఎదురుగా ఉన్న గ్రౌండ్లోకి వచ్చినట్లయితే కనుక అక్కడ మీకు బృందావన్ గార్డెన్స్ అని ఒక పోస్టర్ అయితే కనిపిస్తుందండి. అక్కడికి వచ్చి మీరు ప్లాంట్స్ని తీసుకోవచ్చు. అయితే మీరు చేయవలసిందల్లా తప్పకుండా ఈ వీడియో కింద మీ కామెంట్ని అయితే పోస్ట్ చేయండి. అలా చేయడం వల్ల మీరు నా సబ్స్క్రైబర్స్ అన్న విషయం తెలుస్తుందండి. మీరు కామెంట్ అంటే మీ పేరు రాసినట్లయితే సరిపోతుంది. అయితే ఈ అవకాశం మాత్రం Bhimavaram పరిసర ప్రాంతాల్లో ప్రజలకు మాత్రమే లభిస్తుంది. మన వీడియోస్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే చాలామంది లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే వ్యూస్ అన్నవి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ నాకు నేను వీడియోస్ చేయడం ఆపేసి ఒక ఫోర్ మంత్స్ అయిపోయినా సరే చాలామంది నేను వీడియోని పోస్ట్ చేయగానే నా వీడియో కోసం ఎదురు చూస్తూ నా వీడియోని చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలండి.
ఇక మీదట కూడా నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ చామంతి మొక్క గురించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ ప్లాంట్ని ఏ విధంగా సర్వైవ్ చేసుకోవాలి అన్నది తెలియాలని అంటే కనుక ప్రీవియస్గా నేను రిలీజ్ చేసిన వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పారండి. ఈ నర్సరీ ఓనరే చెప్పారనమాట. ఆయన ఏ విధంగా ఈ మొక్కలను అయితే సర్వైవ్ చేస్తున్నారన్నది ఆయన మాటల్లోనే తెలుసుకున్నాం కదా. కాబట్టి మనం చామంతి మొక్క నెక్స్ట్ సీజన్కి ఉండదేమో అన్న భయం మనకి అక్కర్లేకుండా చక్కగా ఈ ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. బృందావన్ గార్డెన్స్ వాళ్ళు మనకి ఈ అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకోమని తప్పకుండా వాళ్ళని వాళ్ళకి సహకరించి వాళ్ళకి వీడియోని చూపించి అలాగే మీరు పెట్టిన కామెంట్ని చూపించి మాత్రమే ప్లాంట్స్ని అడగండి. అలా కాకుండా సబ్స్క్రైబర్స్ కాకుండా మిగతా వాళ్ళందరూ వచ్చి అడగడం వల్ల వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఓన్లీ నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే నేను ఈ ప్లాంట్స్ అన్నీ కూడా టూ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. అది కూడా మాకు టూ ఫార్టీ పడింది. ఒక్కొక్క ప్లాంట్కి టెన్ రూపీసెస్ ఛార్జ్ ట్రాన్స్పోర్ట్కి అవుతుంది కదా. ఆ విధంగా ఒక ట్రాన్స్పోర్ట్ కానీ ఒక టెన్ రూపీస్ వేసుకుని మేము టూ ఫిఫ్టీకే ఈ ప్లాంట్స్ని అయితే మీ అందరికీ ఇవ్వాలని అనుకుంటున్నాము. మాకు తప్పకుండా కోఆపరేట్ చేసి ఈ అవకాశం ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో మాత్రమే మీరు ఇక్కడ విజిట్ చేసి మీకు కావాల్సిన ప్లాంట్స్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే Bhimavaram పరిసర ప్రాంతాల్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా కామెంట్ పెట్టమనండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలా చేయడం వల్ల ఈ ప్లాంట్స్ని మీరు రీజనబుల్ ప్రైస్లో తీసుకో.